తొర్రూరు మున్సిపాలిటీ BRS 11వ వార్డు కౌన్సిల్ సభ్యులు కర్నె నాగరాజు ప్రచారంలోకి వెళ్తున్నారు. నాగరాజు గారు చెప్పండి, ప్రజల్లోకి వెళ్తున్నారు, వారికి ఏమో హామీ ఇస్తున్నారు?
గతంలో మా భార్య కౌన్సిలర్గా ఉన్నారు. ఆ కౌన్సిలర్గా ఉండి కొన్ని పనులు పెండింగ్లో పడిపోయినాయి. ఆ పెండింగ్లో ఉన్న పనులు పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి మేము చేసే సేవా విధానం మాకు పదవులు ఉన్నా లేకున్నా కూడా మా నాన్నగారి నుంచి కూడా మేము ప్రజల కోసం ప్రతి గంట ప్రతిరోజు మేము వాళ్ళ కోసం అహర్నిశలు మేము కృషిస్తున్నాము ఉన్నాము. ఎప్పుడైనా కూడా మేము వాళ్ళతోటే ఉంటాము. అదే ఉంటే ఇంకెక్కువగా సేవ చేయగలుగుతామన్న ఆలోచనతోటి మాకు ఓట్లేసి గెలిపించాలని మేము.
గతంలో ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఈ వార్డుకు సంబంధించి?
ఈ వార్డుకు సంబంధించింది పాత బావులు పూడ్చివేయడం జరిగింది, మున్సిపాలిటీ రోడ్లు వేయడం జరిగింది, మిషన్ భగీరథ పైప్ లైన్లు వేసి నల్ల కనెక్షన్లు పెట్టించడము, వారికి నీటి సరఫరా కానీ డ్రైనేజీ సమస్యల గురించి కొద్ది వరకు ఉపశమనం కలిగించడం జరిగింది.
మీకు మీ ప్రత్యర్థికి తేడా ఏంటి ఇద్దరికి?
మాకు మా ప్రత్యర్థికి తేడా ఏంటంటే మేము ప్రజల మధ్యలో ఉంటాము, వాళ్ళు పైన ఉంటారు, మేము కింద ఉంటాం. మేము ప్రజలతో ఉంటాం, వాళ్ళు ప్రజలను ఒక సినిమా హీరోలాగా వాళ్ళని చూడాల్సి వస్తుంది.
ప్రత్యర్థికి ఏం చెప్తారు చివరిగా?
ప్రత్యర్థికి మేము చెప్పడానికి ఏమీ లేదు, ఎందుకంటే వారు డాక్టరు, మేము మా ఒక పార్టీ సిద్ధాంతంతో మేము నడుచుకుంటున్నాము. మా మీద విమర్శలు చేసే హక్కు కానీ
చేస్తున్నారు, మీ పైన విమర్శలు చేస్తున్నారు. కర్నె నాగరాజు మీద బురద జల్లేటువంటి అంశం ఒకటి తీసుకొచ్చారు, భూ కబ్జాకు పాల్పడుతున్న ఒక అంశం తీసుకొచ్చారు, నిజమంటారు ఇది?
భూ కబ్జాకు మరి అది వారే నిరూపించాలి. నాగరాజు పేరు పైన మరి ఏం భూమి ఉన్నది, ఏ భూమి కబ్జా చేసిండ్రు, నాగరాజు ఏ భూమి కబ్జా చేస్తే వాళ్ళు ఎక్కడ చేసిండ్రు, మరి వాళ్ళు ఏం చేసిండ్రు అనేది కూడా అది వాళ్ళు చేస్తే ప్రూఫ్ తోటి చేస్తే దానికి మేము దానికి సమాధానం ఇవ్వగలుగుతాం.
ఎందుకు కానీ నాగరాజుకి ఓటేయాలంటే ఏం చెప్తారు అసలు?
BRS పార్టీని చూసేయాలి, మా పార్టీ సిద్ధాంతాన్ని చూసి మేము ప్రజల మధ్యన మేము తిరిగే విధానాన్ని, మేము చేసే అభివృద్ధిని ప్రజల మధ్య మా పర్సనల్గా కూడా మా కుటుంబ పరంగా కూడా మేము ప్రతిరోజు వాళ్ళతో మమేకమై ఉంటున్నాం కాబట్టి మమ్మల్ని గెలిపించడం వలన మీకు ఇబ్బంది ఉండదు, ఎక్కడికో పోయి ఎవరినో అడగాల్సిన అవసరం ఉండదు. ఏ టైంకైనా ఏ సమయంలోనైనా ఫోన్ చేస్తేనే పని చేసేవాడిని, అంతే తప్పించి నా ఇంటికే రావాలి, నా ఇంటికే వచ్చి నన్ను కలవాలి, నన్ను కలిస్తేనే నేను పని చేస్తా అనే సిద్ధాంతం నాకు లేదు. ఏ రోజైనా కూడా ఇక్కడ ప్రతి ఒక్క ఆడపడుచు దగ్గర నా ఫోన్ నంబర్ ఉంటుంది. ఎందుకంటే అన్న చిన్న నల్ల రాకున్నా, కుక్క చచ్చిపోయినా, పంది చచ్చిపోయినా, ఏదున్నా కూడా వాళ్ళు ఫోన్ చేసి అన్నకి ఇట్లా అంటే ఒక గంట 2 గంటలలో వాళ్ళకి పని చేసి పెడతాం కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా నాకు ఓటేసి నన్ను గెలిపిస్తారు. నాకు ఆ నమ్మకం ఉన్నది, ప్రగాఢ విశ్వాసంతో ఉన్నాను.
యా, కెమెరా పర్సన్ నాగేష్, వెంకన్న, mahabubabad జిల్లా న్యూస్.